Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన చిట్కా, సింపుల్ చిట్కా ఏంటి అనుకుంటున్నారా? మనం డైలీ వేసుకునే నల్లపూసలు, తాళబొట్టు దారం, అలానే చిన్న చిన్న చైన్స్, రింగ్స్ అలా వేసుకుంటూ ఉంటాం కదా, అవి చాలా నల్లగా మారిపోతూ ఉంటాయండి. మనం సబ్బు వెళ్ళిపోతుంటుంది. సబ్బు వెళ్ళినప్పుడు కూడా అవి కలర్ చేంజ్ అయిపోయి తెల్ల తెల్లగా అయిపోయి మనం డైలీ వాటిని క్లీన్ చేయాలంటే అయ్యే పని కాదు. మనం తాలిబొట్టు దారము, నల్లపూసలు అలాంటివి స్నానం చేసేటప్పుడు కూడా తీయం కాబట్టి వాటిలోకి ఎక్కువ సబ్బు వెళ్ళిపోతూ ఉంటుంది, కలర్ మారిపోతూ ఉంటుంది. డైలీ వేసుకునేవి కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. అలాంటి వాటిని సింపుల్గా నిమిషాల్లోనే కొత్త వాటిలాగా తల తల మెరిపించుకోవచ్చండి. ఎలా ఏంటో చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, కొంచెం పెరుగు తీసుకోండి. పెరుగు తీసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేసాను. పెరుగు, పసుపు ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనం ఏ నగలనైతే క్లీన్ చేయాలి, వాటిని కొత్త వాటిలాగా మెరుపు రావాలి అనుకుంటున్నామో ఆ నగల్ని ఇలా ఆ పెరుగులో ముంచేసేయండి. పెరుగు పసుపు కలిపిన మిశ్రమం ఇలా ఇలా చేయడం వల్ల పాత నగలు కొత్త వాటిలాగా ఉంటాయండి. షైనింగ్ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలు అందులో నాననివ్వండి. జస్ట్ ఎమ్మటే మీరు అందులో పెట్టిన తర్వాత ఎమ్మటే తీసి క్లీన్ చేయొద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక పది నిమిషాలు పక్కకు పెట్టండి. తర్వాత ఆ లోపు ఇంకో పని చేసుకోవచ్చు మనం, తర్వాత వీటిని క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నేను నల్లపూసలు వేసాను, అలానే చైన్ వేసాను. నా తాళబట్టు దారం కూడా తీసి నేను క్లీన్ చేసి చూపిస్తాను. మనకి ఎక్కువగా డైలీ వేసుకునేవి బాగా నల్లగా అవుతూ ఉంటాయి. ఇంక వాటిని ఎలా చేయాలా అని ఆలోచిస్తుంటారు. ఇలా చేసి చూడండి అండి, మీకే తేడా తెలుస్తుంది. ఎప్పుడు మీరు క్లీన్ చేసే విధానానికి ఈ విధానానికి తేడా ఏంటో మీకు చేస్తే తెలుస్తుంది. నేను చెప్పే కంటే కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఎక్కువ రోజులు కూడా మళ్ళీ నల్లగా మారిపోకుండా ఉంటాయి. ఇగో చూసారు కదా, ఇలా నానిన తర్వాత వాటిని ఏం చేయాలో కూడా నేను చెప్తాను. చూసారు కదా, ఈ పెరుగు పసుపు వల్ల బంగారు నగలు బాగా క్లీన్ అవుతాయండి. క్లీన్ అవ్వడమే కాదు, అవి ఎల్లో కలర్లో మెరుస్తూ ఉంటుంది. బంగారం మనకి ఫస్ట్ కొన్నప్పుడు ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోకి వస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చూసారా, ఇలా మనం అందులోంచి తీసిన తర్వాత ఒక పాత టూత్ బ్రష్ తీసుకొని దాంతో ఇలా రుద్దండి. ఎందుకంటారా, ఆ చిన్న చిన్న డిజైన్లో బాగా సబ్బు కానీ మురికి కానీ బాగా పేరుకుపోయి ఉంటుంది. అందుకని ఇలా బ్రష్ తీసుకొని ఇలా రుద్దండి. చూసారు కదా, ఈ పెరుగు పసుపు కలిపిన మిశ్రమం వల్ల బంగారం మంచిగా క్లీన్ అవుతుందండి. ఈ రెండు మనకి ఇంట్లో ఉండేవే, పెద్ద ఖర్చు కాదు. డైలీ మనకి ఇంట్లో పెరుగు పసుపు లేని ఇల్లు అయితే ఉండదు కదా, కొంచెం వేసుకోండి. ఈ క్లీనింగ్ కూడా మీరు డైలీ చేయాల్సిన అవసరం లేదు. నెలకు ఒక్కసారి చేశారంటే మీ బంగారం పాతది అనే మాటే రాదండి. ఎవరు అసలు చెప్పినా కూడా నమ్మరు, ఇప్పుడే కొత్త తీసుకొచ్చి వేసుకున్నారా అన్నట్టుంటే అంత బాగా మెరుస్తుంటాయి. కాబట్టి మనం తప్పకుండా అప్పుడప్పుడు కొంచెం శ్రమ అనుకోకుండా ఇలా చేసుకోండి. ఇంకో చూడండి, నేను ఇట్లా పుస్తల తాడు కూడా తీసి క్లీన్ చేస్తున్నాను. లాకెట్ ఉంది కదా, లాకెట్కి అయితే బాగా సబ్బు కొట్టుకుపోయింది. అదంతా పోవాలంటే చూడండి ఇలా రుద్దండి. లాకెట్ డిజైన్ ఉండడం వల్ల ఆ చిన్న చిన్న హోల్స్లోకి సబ్బు వెళ్ళిపోయి తెల్లగా మారిపోయింది. ఇలా చేయడం వల్ల ఆ సబ్బు అంతా వదిలిపోయి మురికంతా వదిలిపోయి కొత్త వాటిలాగా తల తల మెరుస్తాయండి. చూసారా, అవన్నీ తీసిన తర్వాత ఇలా బ్రష్ తోటి బాగా రుద్దండి. ఈ రుద్దడం అయిపోయింది కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని వీటిని క్లీన్ చేయండి. చాలా సింపుల్ అండి చేసుకోవడం, మీరు డైలీ చేయాల్సిన అవసరం కూడా లేదు. నెలకి ఒక్కసారి చేసినా చాలు. మనం ఇంక బయటికి వెళ్ళి నేను బంగారపు వస్తువుల్ని క్లీన్ చేయించాల్సిన అవసరం అస్సలు ఎప్పటికీ రాదండి ఇలా చేసుకుంటే. ఇంకా మీకు ఎక్కడన్నా సబ్బు ఉందనిపించినా లేదంటే మట్టి ఉందనిపించినా ఇలా రుద్దుకోండి. చూడండి, చిన్న చిన్న హోల్స్లో ఉన్న సబ్బు బయటకు వస్తుంది ఇలా చేయడం వల్ల. ఇలా పూర్తిగా రుద్దుకోండి నిదానంగా. మొత్తం రుద్దేసిన తర్వాత మళ్ళీ ఆ నీళ్ళలోంచి తీసి శుభ్రంగా వీటిని క్లీన్ చేసుకోండి. చూసారా ముందుకి ఇప్పటికి ఎలా మెరుస్తున్నాయో, స్టోన్స్ కూడా తెల్లగా వచ్చినాయి, గోల్డ్ కూడా చాలా బెటర్ అనిపించింది. ఫస్ట్కి ఇప్పుడు చూస్తే కొత్త తాడులాగా అనిపించింది. ఇంకొంచెం మిగిలిపోయిందిగా, అది కూడా వేసి రుద్దేసేద్దాం. మామూలుగా అయితే నానబెట్టుకోండి, పది నిమిషాలు ఖచ్చితంగా నాననివ్వండి, అప్పుడు చాలా బాగా మనకి రిజల్ట్స్ కనిపిస్తాయి. కేవలం పెరుగు పసుపుతోటి ఎంత మంచి చిట్కానో చూసారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీ చుట్టాలకి వాళ్ళకి కూడా చెప్పారంటే వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో క్లీన్ చేసుకుంటారు. చెప్పినందుకు మీకు thanks కూడా చెప్తారండి, ఎందుకంటే అంత బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ చిట్కా. నీళ్ళతో కడిగేసాం కదా, ఇప్పుడు పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక పాత టూత్ బ్రష్ తీసుకొని దాని మీద కొంచెం పేస్ట్ వేయండి.
ఇలా మన టూత్పేస్ట్ కూడా మనకి గోల్డ్ ఐటమ్స్ని, వెండి ఐటమ్స్ని క్లీన్ చేయడంలో ప్రథమ పాత్ర వహిస్తుందండి. కాబట్టి కొంచెం టూత్పేస్ట్ తీసుకొని ఇలా పాత బ్రష్ మీద వేసేసుకున్నాను. దీంతో ఇప్పుడు నా గోల్డ్ నగల్ని నేను క్లీన్ చేయబోతున్నాను. ముందు మనం పసుపు పెరుగు కలిపిన మిశ్రమంతో క్లీన్ చేసుకున్నాం కదా, లాస్ట్లో ఇలా బ్రష్ మీద కొంచెం పేస్ట్ వేసుకొని బాగా ఇలా రుద్దేసేయండి. ఇంకెక్కడన్నా మనకి మట్టి ఉంది లేదంటే మురికి ఉంది అనుకోవడానికి లేకుండా శుభ్రంగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలా బ్లాక్ బీడ్స్ మీద కూడా రుద్దుకోండి, అవి కూడా మంచి షైనింగ్ వస్తాయి. ఇలా పేస్ట్ తోటి బాగా రుద్దండి, మురికి జిడ్డు అంతా వదిలిపోయి తల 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 మెరిసిపోతాయండి మన పాత బంగారు నగలు. ఇప్పుడే మనం షాప్ నుంచి తెచ్చిన వాటిలాగా మెరిసిపోతాయి. అంత బాగా పనిచేస్తుంది చిట్కా, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక నుంచి మీరు ఎవరైనా కూడా మీ గోల్డ్ నగల్ని బయట క్లీన్ చేయించాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎందుకంటే ఇంత సింపుల్ చిట్కా మన చేతుల్లో పెట్టుకొని మనం బయటకి ఎందుకు వెళ్ళి క్లీన్ చేయించాలి, అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవడమే కాదు, గోల్డ్ కూడా ఆల్కహాల్ వల్ల కరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా ఇలా న్యాచురల్ పద్ధతిలోనే మీరు గోల్డ్ని క్లీన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ శ్రమ కూడా కాదండి, ఖర్చు కాదు, శ్రమ కాదు, కాబట్టి సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా బాగా రబ్ చేసేయండి. ఇలా నిదానంగా శుభ్రంగా రుద్దుకోండి, తొందరపడొద్దు. ఎందుకంటే మనం డైలీ వీటిని క్లీన్ చేయము, ఎప్పుడో ఒకసారే కాబట్టి చేసే పని నీట్గా చేసుకుంటే అయిపోతుంది. అన్నిటినీ ఇలా రుద్దుకోండి. మీ దగ్గర ఏవైనా సరే చిన్న చిన్న కమ్మలైనా రింగ్స్ అయినా ఏవైనా సరే ఈ పద్ధతిలో క్లీన్ చేసుకోండి. ఎప్పుడు అవి తలతల మెరుస్తూ ఉంటాయి, కొత్త బంగారం లాగా మెరుస్తూ ఉంటుంది. వస్తువులు కూడా పాడవకుండా చాలా బాగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు పేస్ట్తో కూడా రుద్దేసిన తర్వాత క్లీన్ చేసుకుందాం. ఇలా మంచినీళ్ళతోటి క్లీన్ చేసుకొని ఇంకెక్కడైనా పేస్ట్ కానీ సబ్బు కానీ అంటుకొని ఉందంటే ఇంకొకసారి బ్రష్తో రుద్దేసేయండి, సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో. ఇది ఫ్రెండ్స్ ఇంక ఈరోజు వీడియో సింపుల్గా గోల్డ్ నగల్ని ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవచ్చో చెప్పేసా కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.